నమస్కారం, RC news channel కి స్వాగతం. మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన శివంపేటలో గల భారత్ పెట్రోల్ పంపులో తూకంలో అవకతవకలు జరుగుతున్నాయని వినియోగదారులు ఆందోళన చేశారు. లీటర్ పెట్రోలుకు 60 తక్కువ వస్తున్నదని వినియోగదారులు ఆందోళన చేసిన ఘటన శివంపేట అంజన్న పెట్రోల్ పంపులో చోటు చేసుకుంది. గత కొన్ని రోజుల నుంచి భారత్ పెట్రోల్ పంపులో పెట్రోల్ తక్కువ వస్తుందని గమనిస్తూ వచ్చిన వినియోగదారులు పెట్రోల్ మెజరింగ్ జార్లో పోసి పరిశీలించారు. లీటర్కు 60% తక్కువ వచ్చింది అని వినియోగదారులు తెలిపారు. అదేవిధంగా పెట్రోల్ బంకులో పనిచేస్తున్న సిబ్బందిని పెట్రోల్ తక్కువ రావడంపై అడగగా తమకేం తెలియదంటూ నిర్లక్ష్యంగా జవాబిచ్చారు. అదే విషయమై పెట్రోల్ బంకు యాజమాన్యాన్ని అడగగా ఆయన కూడా నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ జవాబు ఇవ్వడంతో తూకంలో మోసం చేస్తున్న అంజన్న బంకుపై జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు.
లీటర్.
1 లీటర్ కరెక్ట్ వేయాలా?
1 లీటర్ కరెక్ట్గా కొట్టు.
పెట్రోల్. 3 లీటర్.
ఏం మాట్లాడతావు అంటున్నా?
ఫోటో కొట్టు. నీకెందుకు నువ్వు మాత్రం ఇది కొట్టరా, ఇది కూడా ఫోటో కొట్టు ఒకటి, ఈ వీడియో కూడా కొట్టుకో, ఈ వీడియో కూడా పోస్టప్పుడు వీడియో కూడా అది
ఏం మాట్లాడతావు అంటున్నా? కొట్టినా వీడియో కూడా తీస్తున్నా.
చూసినావా?
చూడవు. ఆయనకు వీడియో పెడతామని చెప్పు ఆయనకు, మీ సార్కి.
అయ్యో అన్నా, నేను 7 ఏళ్ళు చేసిన పంపులా, ఒకటి రెండు కాదు నేను చేసిన.
లీటర్కి అంత తక్కువ వస్తుంది.